Shri Renuka Yellamma తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 100% గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను కూడా కాల్ చేశాను. గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువుగారు. ఒకసారి కాల్ చేయండి. Cell number 6300446041.
ఏమిటి ఆ భయం అంటే బాధపడతారు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున గోచార రీత్యా వీరికి మనసు అలజడిగా ఉంటుంది. ఏదో తెలియని భయం వెంటాడుతున్నట్లు అనిపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ మనసంతా ఈ రోజున ఏ కారణం లేకుండా అలజడిగా అనిపిస్తుంది. ఒక రకమైన గుబులు వెంటాడుతుంది. ఏదో కీడు జరగబోతుందని కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తుంటాయి. అటువంటి సంకేతం గుండె దడగా అనిపించటం ఈరోజు ఇలా అనుభూతి చెందుతారు. మీ గోచర స్థితి ఇది. ఇలాంటప్పుడే దైవనామస్మరణ చేసుకోండి. ఏదో జరగబోతుందని భగవంతుడే సూచన చూపిస్తున్నాడు అన్నట్లుగా మీ మనసును ధైర్యపరుచుకోండి. శివనామస్మరణ చేసుకోండి. కుటుంబ సభ్యులకు కానీ ఇతరత్ర సన్నిహితులకు కానీ ఎవరికైనా ఏదైనా అపాయం రాబోతుందా, ప్రమాదం సంభవించబోతుందా, లేనిపోని సమస్యల్లో చిక్కుకోబోతున్నారా, అందుకే ఈ సంకేతం భగవంతుడు చూపిస్తున్నాడా, ఇలాంటి అనుమానం కలగొచ్చు. కావున వీలైనంత సమయాన్ని శివనామస్మరణలో గడపండి. వీలైతే శివునికి అభిషేకం చేసుకోవడం, పరమశివుని యొక్క ఫోటోని ఒకవేళ స్ఫటిక లింగం ఉంటే లింగానికి జలాభిషేకం చేసినా సరే అండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా శివ భగవానుని ఆశీస్సులు నిత్యం మీకు మీ కుటుంబ సభ్యులకు ఉంటాయి. ప్రమాదం పొంచి ఉంది అనిపిస్తే భగవంతునిపై భారం వేయాల్సిందే. ఇక మిగతా అంశాలు చూస్తే నూతన వ్యక్తి పరిచయం జరగచ్చు. ముఖ్య భూమిక మీ మీ రంగాల్లో మీరు పోషించి ఈ రోజున ధనాన్నే కాదు గౌరవాన్ని పొందుకోబోతున్నారు. మీ మాటల్లో ఎదుటి వారికి మంచి అర్థమవుతుంది. అపార్థం చేసుకునే గడి అస్సలు రాదు. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.